Who is Suma గారు ఫేవరెట్ డైరెక్టర్?
She doesn't know any Telugu directors ray.
మీరు ఆపండి, మీరు ఆగండి. ఆ.
పరేడి.
రాజమౌళి.
అంటే రాజమౌళి ఇప్పుడు దొరికారు.
She knows the name.
Breaking news మీరు ఇస్తారు కదా క్యాష్ లో. బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్, నాకు రాజమౌళి గారు తప్ప ఇంకా ఏ డైరెక్టర్ ఇష్టం లేదు అని నా యూట్యూబ్ షోలో చెప్తున్న సుమా గారు.
అయ్యో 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 చేచే అబద్ధాలే.
ఇది మీరు సెకండ్ కి రెండు సార్లు వేసుకోండి.
పైగా చెప్పింది నేను కాదు, చెప్పింది ఈమె. ఈమెకి Telugu రాదు.
ఇందాక మీరు మలయాళంలో ఏం తిట్టారు?
ఒక్క నిమిషం, రాజమౌళి కాకుండా రెండు Telugu డైరెక్టర్ల పేర్లు చెప్పమని, ఈమెకు ఒకటే డైరెక్టర్ పేరు తెలుసు, అది చెప్పింది. పరేడి, రెండు డైరెక్టర్స్ అంటే పేరు వరా అది
వేరే ఇంకో
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. ఇప్పుడు నా విజయమ్మ పంచాయతీ డైరెక్టర్ అంతే తెలుసు ఈమెకి, ఇద్దరే తెలుసు, రాజమౌళి, విజయ్ కుమార్.
ఇందాక మీరు మలయాళం.